ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై రెండవ అధ్యాయం. బాబా సమాధి చెందుటను ముందుగా సూచించుట, రామచంద్ర తాత్యాకోతే పాటిల్ల మరణము తప్పించుట, లక్ష్మీబాయి సిందేకు దానము, బాబా సర్వజీవ వ్యాప్తి. ఈ అధ్యాయంలో బాబా తమ దేహమును చాలించిన వృత్తాంతమును వర్ణింతుము. గత అధ్యాయములలో చెప్పిన లీలలు, బాబా కృపను కాంతిచే ఐహిక జీవితమందల భయమునెట్లు త్రోసివేయగలమో, మోక్షమునకు మార్గమునెట్లు తెలుసుకొనగలమో, మన కష్టములను సంతోషముగా నెట్లు మార్చుకోగలమో చెప్పును. సద్గురుని పాదారవిందములను జ్ఞప్తి అందుంచుకొనినచో మన కష్టములు నశించును, మరణము దాని నైజము కోల్పోవును, ఐహిక దుఃఖములు నశించును. ఎవరైతే తమ క్షేమములను కోరెదరో వారు శ్రీ సాయిలీలను జాగ్రత్తగా వినవలెను. అది వారి మనస్సును పావనము చేయును. బాబా సమాధి చెందుటను ముందుగా సూచించుట. చదువర్లు ఇంతవరకు బాబా జీవిత కథలను వింటిరి. ఇప్పుడు వారు మహాసమాధిని ఎట్లు పొందిరో వినెదరుగాక. పంతొమ్మిది వందల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ బాబాకు కొంచెం జ్వరం తగిలెను. జ్వరము రెండు మూడు దినములు నుండెను. కానీ అటు తర్వాత బాబా భోజనము మానెను. అందుచేత క్రమముగా బలహీనులైరి. పదిహేడవ రోజు అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం రెండు గంటల ముప్పై నిమిషాలకు బాబా భౌతిక శరీరమును విడిచిరి. ఈ విషయమును రెండు సంవత్సరములకు ముందే బాబా సూచించిరి. కానీ అది ఎవరికీ బోధపడలేదు. అది ఇట్లు జరిగెను. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం విజయదశమి నాడు సాయంకాలం గ్రామంలోని వారందరూ సీమోల్లంఘనమునర్చి తిరిగి వచ్చుచుండగా బాబా హఠాత్తుగా కోపోద్రిక్తులైరి. సీమోల్లంఘనము అనగా గ్రామపు సరిహద్దును దాటుట. బాబా తమ తలగుడ్డ, కఫిని, లంగోటి తీసి వానిని చించి ముందున్న దునిలోనికి విసిరివేచిరి. దీని మూలముగా దుని ఎక్కువగా మండజొచ్చెను. ఆ కాంతిలో బాబా మిక్కిలి ప్రకాశించెను. బాబా అక్కడ దిగంబరులై నిలిచి ఎర్రగా మండుచున్న కండ్లతో బిగ్గరగా ఇట్లు అరిచెను. ఇప్పుడు సరిగా గమనించి నేను హిందువునో మహమ్మదీయుడనో చెప్పుడు. అతడనున్న ప్రతివాడు గడగడా వణికిపోయెను. బాబా వద్దకు పోవుటకు ఎవరూ సాహసించలేకపోయిరి.
కొంతసేపటికి బాగోజీ షిందే కుష్ఠురోగ భక్తుడు ధైర్యంతో దగ్గరకు పోయి లంగోటీ కట్టి ఇట్లనెను, బాబా, సీమోల్లంఘనము నాడు ఇదంతయు ఏమి? ఈరోజు నా సీమోల్లంఘనము అనుచు బాబా సటకాతో నేలపై కొట్టెను. బాబా రాత్రి పదకొండు గంటల వరకు శాంతించలేదు. ఆ రాత్రి చావడి ఉత్సవం జరుగునో లేదో అని అందరూ సంశయించిరి. ఒక గంట తర్వాత బాబా మామూలు స్థితికి వచ్చెను. ఎప్పటివలే దుస్తులు వేసుకుని చావడి ఉత్సవమునకు తయారయ్యను. ఈ విధముగా బాబా తాము దసరా నాడు సమాధి చెందునని సూచించిరి గాని అది ఎవరికీ అర్థము కాలేదు. దిగువ వివరించిన ప్రకారం బాబా మరి ఒక సూచన కూడా చేసిరి. రామచంద్ర తాత్యాకోతే పాటిళ్ల మరణము తప్పించుట. ఇది జరిగిన కొంతకాలం పిమ్మట రామచంద్ర పాటిల్ తీవ్రముగా జబ్బుపడెను. అతడు చాలా బాధపడెను. అన్ని ఔషధములు ఉపయోగించెను, కానీ అవి గుణమివ్వలేదు. నిరాశ చెంది చావుకు సిద్ధముగానుండెను. ఒకనాడు నడిరేయి బాబా అతని దిండు వద్ద నిలిచెను. పాటిల్ బాబా పాదములు పట్టుకుని, నేను నా జీవితంపై ఆశ వదులుకోనున్నాను, నేనెప్పుడు మరణించదనో దయచేసి చెప్పుడు అనెను. దాక్షిణ్యమూర్తియకు బాబా, నీవు ఆతురతపడవద్దు, నీ చావు చీటి తీసివేసి తిని త్వరలో బాగుపడదవు గాని తాత్యాకోతే పాటిల్ గురించి సంశయించుచున్నాను. అతడు పంతొమ్మిది వందల పద్దెనిమిది విజయదశమి నాడు మరణించును. అది ఎవరికీ తెలియనీయకు, వానికి కూడా చెప్పవద్దు, చెప్పినచో మిక్కిలి భయపడును అనిరి. రామచంద్రదాదా జబ్బు కుదిరెను. కానీ అతడు తాత్యా గురించి సంశయించుచుండెను. ఏలన బాబా మాటకు తిరుగులేదు కనుక తాత్యా రెండు సంవత్సరములలో మరణము చెందుననుకొనెను. దీనిని రహస్యముగా నుంచెను, ఎవరికిని తెలియనీయలేదు. కానీ బాలాశింపికి మాత్రమే చెప్పెను. రామచంద్ర పాటిలు, బాలాశింపి ఈ ఇరువురు మాత్రమే తాత్యా గురించి భయపడుచుండిరి. రామచంద్రదాదా త్వరలో పక్క నుండి లేచి నడవసాగెను. కాలము వేగముగా కదిలిపోయెను. పంతొమ్మిది వందల పద్దెనిమిది భాద్రపదము ముగిసెను. ఆశ్వీజము మాసము సమీపించుచుండెను. బాబా మాట ప్రకారం తాత్యా జబ్బుపడెను, మంచము పట్టెను. అందుచే బాబా దర్శనమునకై రాలేకుండెను. బాబా కూడా జ్వరంతో నుండెను. తాత్యాకు బాబా యందు పూర్తి విశ్వాసము నుండెను. బాబా శ్రీహరిని పూర్తిగా నమ్మి ఉండెను. దే దైవమే వారి రక్షకుడు. తాత్యా రోగము అధికమయ్యెను. అతడు కదలలేకపోయెను. ఎల్లప్పుడూ బాబానే స్ఫు స్మరించుచుండెను. బాబా పరిస్థితి కూడా క్షీణించెను. విజయదశమి సమీపించుచుండెను. రామచంద్ర దాదాయు బాలాశింపియు తాత్యా గురించి మిగుల భయపడిరి. వారి శరీరములు వణుకుజొచ్చెను. శరీరమంతయు చెమటలు పట్టెను. బాబా నుడివిన ప్రకారం తాత్యా చావు దగ్గరకు వచ్చెనని అనుకొనిరి. విజయదశమి రానే వచ్చెను. తాత్యా నాడి బలహీనమయ్యెను. త్వరలో ప్రాణము విడుచునని అనుకొనిరి. ఇంతలో గొప్ప వింత జరిగెను. తాత్యా నిలచెను. అతని మరణము తప్పెను. అతనికి బదులుగా బాబా దేహత్యాగం చేసెను. వారిలో వారు మరణం మార్చుకున్నట్లుగా కనిపించెను. బాబా తన ప్రాణములను తాత్యా కోసం అనర్చెనని జనులు అనుకొనిరి. బాబా కెందులకిట్లు చేసెనో బాబాకే తెలియను. వారి కృత్యములు అగోచరములు. ఈ విధముగా బాబా తమ సమాధిని సూచించిరి. తమ పేరుకు బదులు తాత్యా పేరును తెలిపిరి. ఆ మరుసటి ఉదయము అనగా అక్టోబర్ పదహారవ తేదీ పండరీపురంలో దాసగుణకు బాబా స్వప్నమున సాక్షాత్కరించి ఇట్లనిరి: మసీదు కూలిపోయినది. వర్తకులు నన్ను చాలా చికాకు పెట్టిరి కనుక ఆ స్థలమును విడిచిపెట్టినాను. ఈ సంగతి నీకు తెలియజేయుటకై వచ్చినాను. వెంటనే అక్కడకు పొమ్ము. నన్ను చాలినన్ని పుష్పములచే గప్పుము. షిరిడి నుంచి వచ్చిన ఉత్తరమును వల్ల కూడా దాసగుణకి సంగతి తెలిసెను. అతడు వెంటనే శిష్యులతో షిరిడీకి చేరెను. భజన కీర్తన ప్రారంభించెను. బాబాను సమాధి చేయుటకు ముందు రోజంతయు భగవన్నామ స్మరణ చేసెను. భగవన్నామ స్మరణ చేయుచు నొక చక్కని పువ్వులహారమును స్వయముగా గుచ్చి దానిని బాబా సమాధిపై వేసెను. బాబా పేరున అన్నదానము చేసెను. లక్ష్మీబాయి సిందేకు దానము. దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయము. ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిశ్చయించుకొనుట మిగుల సవ్యముగానున్నది. కొన్ని దినముల నుండి వారు వ్యాధిగ్రస్తులుగా నుండిరి. లోపల మాత్రం పూర్ణ చైతన్యులుగా నుండిరి. చివరి సమయమునప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయము లేకుండా లేచి కూర్చుండి మంచి స్థితిలో ఉన్నట్లుగా కనపడిరి. అపాయ స్థితిలో దాటినదని బాబా కోలుకొనుచుండెనని అందరూ అనుకొనిరి. తాము త్వరలో సమాధి చెందుదమని బాబాకు తెలియను. కాన లక్ష్మీబాయి సిందేకు కొంత ద్రవ్యమును దానము చేయు నిశ్చయించుకొనిరి. బాబా సర్వజీవ వ్యాప్తి. ఈ లక్ష్మీబాయి సిందే ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవళ్ళు ఆమె మసీదులో బాబా సేవ చేయుచుండెను. రాత్రి సమయమందు భక్త మహల్సాపతి, తాత్యా, లక్ష్మీబాయి సిందే తప్ప తదితరులెవ్వరూ మసీదులో కాలు పెట్టుటకు ఆజ్ఞ లేకుండెను. ఒకనాడు సాయంకాలం బాబా మసీదులో తాత్యాతో కూర్చొని ఉండగా లక్ష్మీబాయి సిందే వచ్చి బాబాకు నమస్కరించెను. బాబా ఇట్లనియే, ఓ లక్ష్మి, నాకు చాలా ఆకలి వేయుచున్నది. వెంటనే ఆమె లేచి కొంచెము సేపాగుము, నేను త్వరలో రొట్టెను తీసుకుని వచ్చేదను అనెను. అనిన ప్రకారం ఆమె త్వరగా రొట్టె కూర తీసుకుని వచ్చి బాబా ముందు పెట్టెను. బాబా దాన్ని అందుకొని ఒక కుక్కకు వేసెను. లక్ష్మీబాయి ఇట్లా అడిగెను, ఇది ఏమి బాబా, నేను పరిగెత్తుకుని పోయి నా చేతులారా నీ కొరకు రొట్టె చేసి తిని, నీవు దాన్ని కొంచెమైనను తినక కుక్కకు వేసితివి, అనవసరముగా నాకు శ్రమ కలిగించితివి. అందుకు బాబా ఇట్లు సమాధానమిచ్చెను, అనవసరముగా విచారించదవేళ, కుక్క ఆకలి తీర్చుట నా ఆకలి తీర్చుట వంటిది. కుక్కకు కూడా ఆత్మ కలదు. ప్రాణులు వేరు కావచ్చును, కానీ అందరి ఆకలి ఒకటియే. కొందరు మాట్లాడగలరు, కొందరు మూగవాని వలె మాట్లాడలేరు. ఎవరైతే ఆకలితోనున్న వారికి భోజనము పెట్టెదరో వారు నాకు అన్నము పెట్టినట్లే. దీనినే గొప్ప నీతిగా ఎరుగుము.
ఇది చాలా చిన్న విషయము గాని బాబా దానివల్ల గొప్ప ఆధ్యాత్మిక సత్యమును బోధించి ఇతరులకెట్టి బాధను కలగకుండా నిత్య జీవితంలో దానిని ఆచరణలో పెట్టుట ఎటులో చూపించిరి. నాటి నుండి లక్ష్మీబాయి రొట్టె, పాలు భక్తి ప్రేమలతో బాబాకు పెట్టుచుండెను. బాబా మెచ్చుకుని ఎంతో ప్రేమతో తినుచుండెడివారు. అందులో కొంత తాను తిని మిగతాది రాధాకృష్ణమాయికి పంపుచుండెను. ఆమె బాబా భుక్తశేషమునే ఎల్లప్పుడూ తినుచుండెను. ఈ రొట్టె కథను విషయాంతరముగా భావించరాదు. దీనిని బట్టి బాబా సర్వజీవులయందు గలడని తెలుసుకొనగలము. బాబా సర్వవ్యాప్తి, చావు పుట్టకలు లేనివారు, అమరులు. బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తి అందించుకునిరి. ఆమెను మరచెదరెట్లు. బాబా తన భౌతిక శరీరంను విడిచినప్పుడు తన జేబులో చేయి పెట్టి ఒకసారి ఐదు రూపాయలు, ఇంకొకసారి నాలుగు రూపాయలు, మొత్తం తొమ్మిది రూపాయలు తీసి లక్ష్మీబాయికిచ్చిరి. ఈ సంఖ్య ఇరవై ఒకటో అధ్యాయంలోని నవవిధ భక్తులను తెలియజేయును, లేదా అది సీమోల్లంఘన సమయమున నిచ్చు దక్షిణ అనుకొనవచ్చును. లక్ష్మీబాయి సిందే ధనవంతురాలగుట చేత ఆమెకు ధనము అవసరము లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యముగా నవవిధ భక్తులను గురించి బోధించి ఉండవచ్చును. భాగవతము ఏకాదశ స్కందము దశమాధ్యాయంలో ఆరవ శ్లోకము పూర్వార్ధమున ఐదు, ఉత్తరార్ధమున నాలుగు విధముల భక్తి చెప్పబడి ఉన్నది. బాబా ఈ ప్రకారముగా మొదట ఐదు, తదుపరి నాలుగు, మొత్తము తొమ్మిది రూపాయలు ఇచ్చెను. ఆ తొమ్మిదియేగాక తొమ్మిదికి ఎన్నో రెట్ల రూపాయలు లక్ష్మీబాయి చేతి మీదుగా వ్యయమయ్యను. కానీ బాబా ఇచ్చిన ఈ తొమ్మిది రూపాయలు నామె ఎన్నటికీ మరవదు. మిక్కిలి జాగరూకత మరియు పూర్ణ చైతన్యము కలిగి ఉండు బాబా అవసాన కాలమందు కూడా తగిన జాగ్రత్త పడెను. తన భక్తులపై గల ప్రేమానురాగముల యందు తగుల్కొనకుండునట్లు వారందరినీ లేచిపొమ్మనిరి. కాకాసాహెబ్ దీక్షిత్, బాపూసాహెబ్ బూటి మొదలగు వారు మసీదునందు ఆందోళనతో బాబాను కనిపెట్టుకుని ఉండిరి. కానీ బాబా వారిని వాడాకు పోయి భోజనము చేసి రమ్మనిరి. వారు బాబాను విడవలేకుండిరి. బాబా మాటను జవదాటలేకుండిరి. మనసునందు ఇష్టము లేనప్పటికీ వారు పోలేక పోలేక మసీదు విడిచిపోయిరి. బాబా స్థితి అపాయకరముగా నుండెనని వారికి తెలియను కనుక వారు బాబాను మరువకుండిరి. వారు భోజనమునకు కూర్చుండిరే కాని వారి మనస్సు బాబాపై నుండెను. వారు భోజనం పూర్తి చేయక మునిపే బాబా తమ భౌతిక శరీరమును విడిచినని వార్త వచ్చెను. భోజనములను విడిచి అందరూ మసీదుకు పరిగెత్తిరి. బాయాజీ అప్పాకోతేపై బాబా దేహము ఒరిగి ఉండెను. వారు నేలపై గాని తమ గద్దెపై గాని పడలేదు. తమ స్థలములో ప్రశాంతముగా కూర్చుండి తమ చేతితో దానము చేయుచు శరీరము విడిచిరి. యోగులు శరీరము ధరించి ఏదో పని మీద భూలోకమునకు వత్తురు. అది నెరవేరిన పిమ్మట వారెంతో నెమ్మదిగాను సులభముగాను అవతరించరు, అంత శాంతముగా వెళ్ళెదరు.
నలభై రెండవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.